హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. అది ఈరోజు చూద్దాం friends. Central electricity regulator commission department నుంచి 7 పోస్టులు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇందులో senior research officer, research officer, research associate పోస్టులకు భర్తీ చేయడం జరిగింది friends. Diploma, polytechnic, diploma, BTech అర్హత కలిగిన అభ్యర్థులు 15 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి ఫ్రెండ్స్. రాత పరీక్ష ఆధారంగా పోస్టింగ్ ఇస్తారు. నోటిఫికేషన్ పూర్తి చూసి వెంటనే దరఖాస్తు చేసుకోండి. పోస్ట్ వివరాలు, వాటి అర్హత. ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ డిపార్ట్మెంట్ నుంచి 7 పోస్టులు ఉద్యోగాలు వదిలారు ఫ్రెండ్స్. ఇందులో సీనియర్, అది ఆల్రెడీ నేను చదివాను. ఎంపిక చేసే విధానం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. సిఈఆర్సి ఉద్యోగాలకు ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు రాత పరీక్ష ఆధారంగా ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తారు ఫ్రెండ్స్. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ ఇస్తారు. పరీక్షలో సంబంధించిన సబ్జెక్ట్కి సంబంధించిన ప్రశ్నలు అడగడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావాల్సిన సర్టిఫికెట్, పూర్తి చేసిన దరఖాస్తు ఫారం కావాలి. అది నేను మీకు లాస్ట్లో చెప్తాను friends. 10th class, diploma, degree అర్హత సర్టిఫికెట్ కావాలి. కుల ధృవీకరణ పత్రం కావాలి. స్టడీ సర్టిఫికేట్ కావాలి ఫ్రెండ్స్. ఎలా అప్లై చేయాలి? సిఈఆర్సి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉద్యోగాలకు అర్హతలు ఉన్న అభ్యర్థులు ఈ క్రింది లింక్స్ ద్వారా, అంటే నేను లింక్స్ కింద ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజు ఆఫ్లైన్ విధానం దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు నోటిఫికేషన్ ఫీజు వివరాలు తెలపలేదు. కావున అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఆ అప్లికేషన్ ఎంత అవుతుంది అనేది మీకు అక్కడ తెలియజేస్తారు ఫ్రెండ్స్. మీరు ఆఫ్లైన్ ద్వారా అప్లై చేస్తారు కాబట్టి. శాలరీ వివరాలకు వస్తే 70,000 జీతం చెల్లిస్తారు. ఇతర అన్ని రకాల అలవెన్సెస్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ లాస్ట్ డేట్ వచ్చి సెంట్రల్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి విడుదలైన ఉద్యోగ అర్హత ఉన్నవారు మార్చి 13 తేదీలోపు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు వయసు ఎంత అయింది చెప్పాను, 18 నుంచి 30 సంవత్సరాలు ఉండాలి. వాళ్ళకు కేటగిరీ విధంగా కొంచెం సడలింపులు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక విధంగా, ఓబీసీ వాళ్ళకు ఒక విధంగా అన్ని విధాలుగా మీకు ఉన్నాయి. అవి మీకు అక్కడనే తెలియజేస్తారు ఫ్రెండ్స్. అలాగే మీకు అది ఫారం చూపిస్తాను అన్నా కదా ఫ్రెండ్స్, అది ఏదో ఇప్పుడు చూద్దాం. అది ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి, name, general, date of birth, Father name, marriage status, permanent address, contact address ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఫిల్ చేయండి. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనకు ఇక్కడ మనం ఏ సంవత్సరం చదివాము, ఇన్స్టిట్యూట్ ఏది, మనకు పర్సంటేజ్ ఏది వచ్చింది, సబ్జెక్ట్ పరంగా అన్నీ అడుగుతారు ఫ్రెండ్స్. ఇవి అన్నీ ఫిలప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఈ అప్లికేషన్ ఫామ్కు మన కాపీ సర్టిఫికేట్ అటాచ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు దీన్ని తప్పక మర్చిపోవద్దు, ఖచ్చితంగా అటాచ్ చేయాల్సింది ఫ్రెండ్స్. ఇది మీరు అటాచ్ చేయడం వల్ల మీకు మంచిది ఫ్రెండ్స్. లేకపోతే మీకు ఎలిజిబుల్ చేయకపోవచ్చని నేను అనుకుంటున్నాను. తర్వాత మీకు చాలా పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే ఇంకోటి కింద ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ date, signature of the candidate, ఇదన్నీ మీకు ఆల్రెడీ తెలిసింది ఫ్రెండ్స్. ఇవన్నీ మీరు చేసి తర్వాత మీరు ఆఫ్లైన్ ద్వారా అప్లై చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా నేను మీకు కింద ఇస్తాను పీడిఎఫ్, ఇది మీరు లింకు కింద ఉంటుంది, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటిలో ఇంకా కొన్ని పేజెస్ ఉన్నాయి, మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఇక్కడ మీరు చదువుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు చాలా ఈజీగానే ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు లేటుగా అందిందనుకో మీకు ఒక ఉద్యోగం పోగొట్టుకున్నట్టే. మీకు ఇలాంటి జాబ్ గురించి కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని మీకు తొందరగా రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి friends. Thank you so much friends.